నమస్తే, welcome to Star9 News. Senior సిటిజన్లకు సముచిత గౌరవం లభించినప్పుడే సమాజం మరింత ప్రగతి సాధిస్తుందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం జడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమాన్ని ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. వయోవృద్ధుల సంరక్షణ కోసం ప్రభుత్వం సీనియర్ సిటిజన్ యాక్ట్ ను తీసుకురావడం జరిగిందని, ఈ చట్టంపై విస్తృత ప్రచారం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును పరిశీలించి వైద్యులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, జిల్లా సంక్షేమ అధికారి మిల్కా, వయోవృద్ధుల సమైక్య సభ్యులు దేవిదాస్, లక్ష్మారెడ్డి, అధికారులు, వైద్యులు, వయోవృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించాల్సిందిగా అతిథులకు విజ్ఞప్తి.
दीपो हरतु मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं करो।
కార్యక్రమంలో భాగంగా జాతీయ స్థాయిలో ఉత్తమ తరఫున వారిని సత్కరిస్తున్నారు. ఆ తర్వాత గౌరవ కలెక్టర్ గారు అనేక లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు సత్కారాన్ని అందజేస్తున్నారు. ఇప్పుడు సింధూరి జయశ్రీ గారు మీ చప్పట్ల ద్వారా వారికి అభినందనలు తెలియజేయాలి.
International Day of Senior Citizens కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇందాక డిడబ్ల్యూ గారు చెప్పారు, యాక్చువల్గా ఇది మనం అక్టోబర్లో జరపాల్సిన కార్యక్రమం, కానీ అప్పుడు కోవిడ్ ఉండడం వల్ల మనం జరుపుకోలేకపోయాము. సో ఈ వారోత్సవం యాక్చువల్గా ఈ ఒక్కటే మాత్రమే కార్యక్రమం కాదు, వారోత్సవం జరుపుకున్నాము. సో వివిధ కార్యక్రమాలు మీ అందరూ కూడా పాల్గొన్నారు, అన్ని పాల్గొన్నారు. సో మీ అందరికీ కూడా ఈ వారోత్సవం సక్సెస్ఫుల్గా కూడా చేసినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిగతా అన్ని అంశాల్లో కూడా మీరు పెద్దలు ఉన్నారు కాబట్టి మీ అందరికీ కూడా నా తరఫు నుంచి నమస్సుమాంజలు, నా తరఫు నుంచి మీ పాదాలు నమస్సుమాంజలు కూడా తెలియజేస్తున్నాను.
మీ అందరూ ఆశీర్వాదం జిల్లా పైన కూడా ఉండాలి. మీ అందరూ ఆశీర్వాదం ఉంటేనే జిల్లా అన్ని దశ దిశకి కూడా ముందుకు వెళ్తాయి. మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఇందాక డిసిసిబి చైర్మన్ గారు కూడా చెప్పినట్టు మీ అందరూ జిల్లా అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నారు. జిల్లాలో ఏమైనా సమస్యలు కావచ్చు, అప్పుడు మీరు ఎంప్లాయీ ఉన్న టైంలో కానీ, అప్పుడు మీరు విలేజ్లో ఉన్న టైంలో కానీ ఏమైనా సమస్యలు ఉంటే అప్పుడు ఉన్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి దృష్టికి తీసుకొని వచ్చి అప్పుడు సమస్య కూడా పరిష్కారం చేశారు. ఇప్పుడు కూడా మీరు ఎక్కువ ఏజ్ ఉన్నా కూడా మళ్ళీ ఎక్కువ ఏజ్ భావించకుండా కూడా మనం ఈ గత 1-2 ఇయర్స్లో కొన్ని సీనియర్ సిటిజన్ సంబంధించిన కూడా కొన్ని యాక్టివిటీస్ కూడా తీసుకోవడం జరిగింది.